అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది. గాజువాక అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పదని Swami Vivekananda Mother Teresa charitable trust ప్రతినిధి కొయిలాడ శ్రీనివాసరావు అన్నారు. సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయితే సమాజం అన్ని రంగాల్లో సంపూర్ణ అభివృద్ధి చెందుతుందని అన్నారు. దేవుడిచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలి అమ్మవారికి అన్నం పెట్టు అనే సిద్ధాంతంతో చారిటబుల్ ట్రస్టు స్థాపించడం జరిగిందని శ్రీనివాసరావు తెలిపారు. అతి పవిత్రమైన అరుణాచల పుణ్యక్షేత్రం రమణ మహర్షి ఆశ్రమంలో శేష జీవితాన్ని గడుపుతున్న శ్రీమతి అనసూయమ్మ జన్మదిన వేడుకలు పురస్కరించుకొని ఆమె ఆత్మ బంధువు తమ చారిటబుల్ ట్రస్టులో ఉన్న పేద పిల్లలకి ఉదయం రుచికరమైన అల్పాహారంతో పాటు మధ్యాహ్నం రాత్రిపూట భోజనం ఏర్పాట్లని అలాగే వివిధ రకాల ఫలాలని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆమె నిండు నూరేళ్లు సంపూర్ణ ఆయురారోగ్యాలతో జీవించాలని ఆ శ్రీమన్నారాయణ ప్రార్థిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా పిల్లల సమక్షంలో కేక్ కట్ చేసి అనసూయమ్మకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ మాత్ర కార్యక్రమంలో తన చిరకాల మిత్రుడు మాతా రమణ ట్రస్టు సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు చాలా చాలా శుభదినం. అంటే మాతృమూర్తి అనసూయమ్మ గారు 86 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారి ఆత్మబంధువు, అంటే వారి ఆత్మబంధువు అంటే ప్రతి మనిషికి కూడా ఒక బంధువు, అంటే మన బంధువులు ఉంటారు, కానీ సుఖాల్లో ఉంటారు, కానీ కష్టం వచ్చేసరికి ఏదో తెలియలేనట్టు వ్యవహరిస్తారు. అలా కాకుండా అనసూయమ్మ గారు 86 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రమణ మహర్షి ఆశ్రమంలో, రమణ మహర్షి గారి ఆశ్రమంలో చక్కగా శేష జీవితాన్ని, ఇంత చక్కటి గాలి ఎలా వస్తుందో అలా ఆ గాలిలా స్వచ్ఛంగా గాలి పీలుస్తూ ఆ ఆశ్రమంలో ఆవిడ జీవితాన్ని అలా తీరుతుంది. అలాంటి మాతృమూర్తికి ఒక ఆత్మబంధువు ఈరోజు మన స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్లో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ద్వారా ఇంకొక విషయం ఏంటంటే మనందరికీ కూడా విందు భోజనం ఏర్పాటు చేశారు. ఎలాంటి భోజనమ్మా? ఈ కార్యక్రమం మనకు రావడానికి కారణం మన trust vice chairman Penmatsa Adinarayanaraju గారు, అంటే నెట్ క్యాప్ రిటైర్డ్ మేనేజర్. అంటే చూడండి లింక్ సిస్టమ్ ఎవరికి ఎలా ప్రాప్తం ఉందో. అలాగే ఈరోజు మా చిరకాల మిత్రుడు మామూలుగా వస్తూ ఉంటే మన మిత్రులు జోగారావు గారు, మన మనోజ్ గారు, అలాగే మన ఎప్పటి నుంచో 35-40 సంవత్సరాల నుంచి మా మిత్రుడు కూడా అలా వస్తుంటే రండి సరదాగా ఈరోజు కార్యక్రమంలో పాల్గొందరు అని చెప్పేసి చెప్పడం జరగటం, ఈరోజు అందరూ ఈ కార్యక్రమం రావటం కూడా దీన్నే అంటారు ఏంటంటే ప్రాప్తం అంటారు.
అంటే భగవంతుడు ప్రాప్తం అంటారు. ఆ ప్రాప్తం ద్వారా ఈరోజు మనందరం కూడా ఇక్కడ కలవటం జరిగింది. అనసూయమ్మ గారు నిజంగా 100 సంవత్సరాల వేడుకలు కూడా స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్లో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చెప్పండి అమ్మా.